Hi everyone, welcome back Chinni vlogs zero seven. నేను రాజేశ్వరి. ఈరోజు నేను egg spiderrice చేస్తున్నానండి మా పిల్లల కోసం. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయింది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలండి ఆనియన్స్, పచ్చిమిర్చి. చాలామంది అయితే దీంట్లో క్యాప్సికమ్ అని, క్యారెట్ ఇవన్నీ వేస్తారండి. మా పిల్లలు అయితే తినరు, అందుకని నేను ఏది వేయట్లేదు. ఆనియన్స్, పచ్చిమిర్చి. మనం ముందు ఇప్పుడు ఎగ్స్ వేసుకొని, ఎగ్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ఎగ్స్ అన్నీ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఎగ్స్ ఎగ్స్ అయితే వేగినాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సరిపడా పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. కారం మొత్తం ఎగ్స్కి పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని ఎగ్లో వేసుకోవాలండి. ఈ రైస్ మొత్తాన్ని ఎగ్స్కి పట్టేటట్టు మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సరిపడా రెండు two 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 tablespoons salt వేసుకున్నాను. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాము.
చికెన్ మసాలా పొడి కూడా వేసుకోవాలండి. మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. మా పిల్లలైతే ఇట్లానే ఇష్టపడతారండి. నేనైతే వీటిలో క్యాప్సికమ్ అని క్యారెట్ ఇవేమీ మా పిల్లలు తినరు, అందుకని వాళ్ళ కోసం ఈజీగా టేస్టీగా ఇట్లా తయారు చేస్తాను. మా పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారు. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే Chinni vlog zero zero seven likes like share subscribe. Thank you for watching.